Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, గురజాల నియోజకవర్గం బీసీల నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలకంటూ గుర్తింపు తీసుకుని వచ్చినటువంటి నాయకుడు, ఇక్కడ గురజాల నియోజకవర్గంలో మరొక బీపీ మండల్గా పిలిపించుకునేటటువంటి నాయకుడు అయినటువంటి జంగా కృష్ణమూర్తి గారు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసి నిన్నటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, వారి గురించి కొంత ప్రజలకు తెలియని సమాచారాన్ని, ప్రజల్లో వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని, ప్రజలకి వారు సేవ చేయాలనేటువంటి తత్వం గురించి కొంచెం ఈ వీడియో రూపన మాట్లాడదలుచుకున్నాను. ఆయన గతంలో దాదాపు నాకు ఆయన రాజకీయ అరంగేట్రం చేసినప్పుడు నేను చిన్నపిల్ల ఉంటాను. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక కార్మిక నాయకుడిగా పల్నాడు ప్రాంతంలో రాజకీయాల్లోకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రావటానికి భయపడే పరిస్థితుల్లో, రావాలనే ఆలోచన లేని కాలంలో బీసీలు ఎస్సీ ఎస్టీలు కూడా రాజకీయ అరంగేట్రం చేయాలనే ఒక ఉద్దేశంతో కార్మిక నాయకుడిగా తన యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన బీసీ నాయకుడిగా ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు. ఆయన గురజాల నియోజకవర్గంలో దాచేపల్లి మండలంలో జన్మించడం అనేది ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంతంలో నివసిస్తున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు అందరూ అదృష్టంగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన రాజకీయ ప్రస్థానం చూసుకుంటే ఒక మచ్చలేని జీవితం. ఆయన పార్టీల్ని మోసం చేసిన నాయకుడిని చూసాం, కానీ పార్టీలు మోసం చేసిన నాయకుడిని మన జంగా కృష్ణమూర్తి గారిని చూసాం. ఎందుకంటే ఆయన కార్మిక నాయకుడిగా ఆయన ప్రస్థానాన్ని ప్రారంభించి తర్వాత తన సొంత గ్రామంలో సర్పంచ్గా రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న పరిస్థితుల్లో ఆ రోజు టీడీపీ గవర్నమెంట్లో బీఫారం ఇచ్చేసి ఎమ్మెల్యే టికెట్ దాదాపుగా ఖరారైందన్న పరిస్థితుల్లో నుంచి అనుకోని పరిస్థితుల్లో మళ్ళీ ఆ టికెట్ చేజారిపోవటం, తదుపరి పరిణామాలు మనం గమనిస్తూనే ఉన్నాం. తదుపరి తను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరటం అనేది జరిగింది. ఆ కాంగ్రెస్ పార్టీలో కూడా దాదాపుగా రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. రెండు పర్యాయాలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేస్తూ తన కోసం కాకుండా తనని నమ్ముకున్న పేద ప్రజల కోసం, తను నమ్ముకున్న పార్టీ కోసం, తనకి ఈ స్థానాన్ని దక్కించిన పార్టీ గుర్తింపు కోసం కష్టపడ్డ వ్యక్తి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జంగా కృష్ణమూర్తి గారే. ఈ రోజున మనందరం గమనిస్తూనే ఉన్నాం. ఒకసారి పార్టీకి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్న ఈ పరిస్థితుల్లో కూడా ముప్పై ఐదు సంవత్సరాల తన రాజకీయ ప్రస్థానంలో నేటికి ఒక సామాన్య కుటుంబంలో జీవిస్తున్న వ్యక్తిలాగా తను జీవిస్తున్నాడు. ఒక సామాన్య కుటుంబంలో పిల్లలు ఏ విధంగా జీవిస్తున్నారో తన పిల్లలు అదే విధంగా జీవిస్తున్నారు. అటువంటి కృత నిశ్చయం కలిగిన వ్యక్తి, అటువంటి ఆశయాలు కలిగిన వ్యక్తిని ఈ రోజున మన ప్రాంతంలో చూస్తాం. తెలంగాణలో చూసాం మనం, నోముల నరసింహయ్య గారు అని చెప్పేసి సిపిఎం చెందిన వ్యక్తి, అతను ఏ విధంగా తన ఆశయాల కోసం కొనసాగాడో ఆల్మోస్ట్గా ఇక్కడ కూడా అదే తన ఆశయాల కోసం కొనసాగుతూ రాజకీయ ప్రస్థానం ప్రారంభిస్తున్న నడుస్తున్నటువంటి వ్యక్తి మన ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు. ఈ ప్రా ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించినా కూడా, రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా మూడోసారి టికెట్ ఇవ్వకుండా ఆ రోజున కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తే అయినా సరే పట్టు వదలని విక్రమార్కుల్లాగా మరలా తన రాజకీయ ప్రస్థానాన్ని మరలా వెతుక్కుంటూ ఎక్కడ తనకు రాజకీయ ఆరంగేటం కావాలని, ఎక్కడైతే మనం నిలబడితే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరినీ నిలదొక్కునే ఆశయంతో పనిచేయొచ్చు అనే ఉద్దేశంతో ఆయన మరలా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి యొక్క కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తూ, కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తూ పన్నెండు సంవత్సరాలు దాదాపుగా పార్టీని మళ్ళీ పటిష్టపరచడానికి అనునిత్యం కష్టపడ్డ నిత్య శ్రామికుడు. అంతలా కష్టపడ్డ వ్యక్తిని కూడా అదే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అతన్ని మోసం చేసి ఆయన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని నాశనం చేయటమే కాకుండా ఒకానొక దశలో అసలు కృష్ణమూర్తి గారి ఉనికి లేకుండా చేయాలని చేసిన దుర్మార్గపు క్రీడని పసిగట్టినటువంటి కృష్ణమూర్తి గారు మరలా తను రాజకీయ ప్రస్థానాన్ని మరలా ఎత్తుక్కుంటూ తన కోసం కాకుండా తనను నమ్ముకున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మనుగడ కోసం తను మరలా టీడీపీ పార్టీలో చేరటం జరిగింది. ఇన్ని అడుదుడుకులు ఎదుర్కొంటూ, ఇన్ని అవమానాలు ఎదుర్కొంటూ, ఇన్ని చేత్కారాలు ఎదుర్కొంటూ కూడా రాజకీయాల్లో అతను నిలబడ్డాడంటే కేవలం అతను నమ్ముకున్న సిద్ధాంతాలు, అతను వెంట నడిచిన ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజల కోసమే కానీ ఏ రోజు తన వ్యక్తిగతంగా తన కుటుంబం కోసం బ్రతికిన దాఖలాలు మనం కృష్ణమూర్తి గారి దగ్గర చూడటానికి మనకు కనిపించవు. ఎంత నిడారంబరుడు, ఎంత గొప్ప ఆశయాలు కలిగిన వ్యక్తి అంటే ఒకానొక సందర్భంలో చూస్తూనే ఉన్నాం. అతను వయసు రీత్యా, అతను పడుతున్న ఇబ్బందుల రీత్యా, అతను ఎదుర్కొంటున్నటువంటి బాధల రీత్యా ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్సీగా ప్రోటోకాల్ ప్రకారం ఉన్నా సరే వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి పాలకులు, నాటి పాలకులు కనీసం ఫ్లెక్సీల్లో ఫోటోలు వేయటానికి కూడా నిరాకరించిన పరిస్థితుల్లో కూడా అవమానాలను అన్నీ దిగమింగేడే కానీ ఈ అవమానాలతో నేనెందుకు పడాలి, అసలు నాకు ఈ రాజకీయాలు అవసరం లేదనే ఉద్దేశంతో బయటికి వెళ్ళిన పరిస్థితులు అతను కనిపిస్తుంది. అవమానాలను దిగమింగి మళ్ళీ తను నిలబడుతూ తనను నమ్ముకున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని నిలబట్టడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఈరోజు తన ద్వారా లబ్ధి పొందినటువంటి కొంతమంది నాయకులు, తనను వ్యతిరేకించినటువంటి కొంతమంది నాయకులు, తన మీద విమర్శలు చేసినటువంటి కొంతమంది నాయకుల్ని కూడా క్షమించే గొప్ప గుణం ఉన్న వ్యక్తి ఈ రోజున మనం ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు. ఎంత ఉన్నత ఆశయాలు కలిగిన వ్యక్తి అంటే, తను నేను రెండు సందర్భాల్లో రెండే రెండు ప్రశ్నలను సంధించాను. తనకి తను చెప్పిన సమాధానాలు వింటే చాలా ఇటువంటి నాయకుడిని నిలబెట్టుకోవాల్సిన అవసరం మనకుంది కదా అని.
వయసు రీత్యా ఆరోగ్యరీత్యా ఇబ్బంది పడుతున్నారు కదా సార్, ఈ పరిస్థితుల్లో మీరు ఈ రాజకీయాలు చేయాల్సిన అవసరం మీకు ఏముందండి? ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నారు మీరు? చాలామంది మిమ్మల్ని మీతో పాటు తిరిగి మిమ్మల్ని మీ యొక్క సహకారంతో నాయకులుగా ఎదిగి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న తరుణంలో మీకు ఆపత్కర పరిస్థితులు, మీకు ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు మిమ్మల్ని దాటేసి వెళ్ళిపోయారు కదా, ఎందుకోసం మీరు ఈ రాజకీయాల్లో కొనసాగుతున్నారు? మీకు ఎందుకు ఇంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి? పార్టీలకు ఎదురొడ్డి నిలబడాల్సిన అవసరం ఏంటి? ఏదో ఒక పార్టీలో సైలెంట్గా ఉండి వాళ్ళు ఇచ్చిన నామినేటెడ్ పోస్టులు ఏదో తీసుకొని రాజకీయ ప్రస్థానాలు అలానే వదిలేయొచ్చు కదా అంటే తను చెప్పిన ఒకే ఒక సమాధానం నాలో ఆలోచన కలిగింది. నేను రాజకీయాలు చేస్తుంది నా కోసం కాదు, నా వ్యక్తిగతంగా నేను రాజకీయాలు చేస్తే నేను ప్రభుత్వాల మీద ఫైట్ చేయాల్సిన అవసరం నాకు లేదు, ప్రభుత్వాలకి భజన చేస్తే చాలు, ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఆ ముఖ్యమంత్రి గారికి భజన చేస్తే చాలు, నన్ను నా కుటుంబాన్ని ఆర్థికంగా ఎంతలో కావాలంటే అంతలా బలపెడతారు. కానీ నా కోసం నేను జీవించట్లేదు. నన్ను నమ్ముకున్న నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అగ్రవర్ణాల్లో కూడా నన్ను నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రతినిధిగా నేను నిలబడాల్సిన అవసరం ఉంది కాబట్టే నేను రాజకీయాల్లో కొనసాగుతున్నాను. కానీ నా కోసం నా కుటుంబం కోసం అయితే జగన్మోహన్ రెడ్డి గారితో కానీ ఇంకొకరితోటి కానీ నేను వ్యక్తిగత విభేదాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని ఆయన చెప్పిన సమాధానం చూస్తే నిజంగా నాకు ఆశ్చర్యం కలిగింది. ఇలాంటి నాయకులు ఈ రోజుల్లో ఉన్నారా? మరొక సమాధానం చెప్పారు, నాతోటి ఈ రాజకీయ ప్రస్థానం ఆగకూడదు, ఈ యొక్క రాజకీయ పరిస్థితుల్లో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఈ అగ్రవర్ణాల రాజకీయ క్రీడలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రాజకీయంగా ఎదగకపోతే, రాబోయే రోజుల్లో రాజకీయ చైతన్యం మీలో కలగకపోతే మీ పిల్లల భవిష్యత్తు మీ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి మిమ్మల్ని మళ్ళీ కొంతమందిని నాయకుల్ని తయారు చేయడం కోసం నేను రాజకీయాల్లో నిలబడ్డాను, కానీ నాకు పదవీ వ్యామోహం కానీ డబ్బు వ్యామోహం కానీ లేదు అని ఆయన చెప్పిన సమాధానాలు చూస్తుంటే నిజంగా ముచ్చటేసింది. ఆలోచించండి ఒక్కసారి, అంత స్థాయిలో ఎదగటానికి ఈ రోజున గురజాల నియోజకవర్గంలో ఎక్కడైనా ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల నాయకులు ఎవరైనా ఒకరున్నారా ఆ స్థాయిలో ఎదగటానికి? ఆ స్థాయి అసలు మనం అందుకోగలమా? ఒక్కసారి ఆలోచించండి. అంత గొప్పగా ఉన్నతంగా ఆలోచిస్తూ కేవలం ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు తనకి ఆశయాలకి కోసం సపోర్ట్ చేసినటువంటి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆశయాల కోసం తను ఈ రోజు కూడా రాజకీయాల్లో నిలబడ్డాడు. కానీ తను వ్యక్తిగత స్వార్థం కోసం, తను వ్యక్తిగత కుటుంబ స్వార్థం కోసం ఏ రోజు జంగా కృష్ణమూర్తి గారు ఆలోచించారు. అలా ఆలోచించుంటే ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఇంతమంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తుల్లో ఇంతమంది నాయకులను తయారు చేయగలరు. చాలామంది నేను బయట సమాజంలో వింటున్నాను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చాలామంది ఆయన మీద గొప్పగా ఊహాగానాలు పెట్టుకొని ఆయన మాకేదో మా కుటుంబాలను ఉద్ధరిస్తారని చెప్పేసి ఊహాగానాలు పెట్టుకొని ఆయన మాకేం చేశాడు, ఆయన మేము ఇన్ని సంవత్సరాలు ఆయన కోసం రాజకీయాల్లో మేము నిలబడితే ఆయన మాకేం చేశాడని ఒక అపవాదన ఆయన మీద నెట్టేశారు. దాని అందరికీ ఒక్కటే సమాధానం, ఆయన ప్రతి వ్యక్తికి గురజాల నియోజకవర్గంలో ఆయన నమ్ముకున్న ప్రతి వ్యక్తికి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి వ్యక్తిని ఈ రోజున రాజకీయాల్లో ఒక చైతన్యవంతమైనటువంటి స్థానం కల్పించాడు. అది మీకు ఇచ్చిన గొప్ప వరం. ఆయన వ్యక్తి కోసం ఏనాడు ఆలోచించలేదు, వ్యవస్థ కోసం మాత్రమే ఆలోచించాడు. ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఇంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రాజకీయంగా నాయకులుగా తయారయ్యారంటే దానికి కారణం కృష్ణమూర్తి గారి యొక్క ఆశయం, ఆయన అండగా ఉంటాడనే ధైర్యం, ఆయన ఉన్నాడు కాబట్టే అపోజిషన్ పార్టీలు కూడా ఈ యొక్క కమ్యూనిటీని దగ్గరకు తీసుకోవాలనే ఆలోచన. అందువల్ల మాత్రమే ఈ నియోజకవర్గంలో ఇంతమందికి రాజకీయ ప్రాధాన్యత కలిగింది. కానీ లేకపోతే మీ స్థానం ఎక్కడ ఉంటుందని చెప్పేసి ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులందరికీ ఉంది. ఇప్పటికైనా మరొకసారి ఆలోచించుకుందాం. వ్యక్తి కోసం బ్రతికే వ్యక్తులు, వాళ్ళ స్వార్థం కోసం బ్రతికే వ్యక్తులు ఈ రోజున కోట్లాది రూపాయలు సంపాదించుకుంటున్నారు. వ్యవస్థ కోసం బ్రతికే వ్యక్తి వ్యవస్థను మార్చడం కోసం బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తుల్ని అందలమెక్కించడం కోసం పోరాటం చేసే వ్యక్తిని మనకంటే సాదాసీదా గడుపుతున్నారు. అటువంటి జీవితం గడుపుతున్న కృష్ణమూర్తి గారిని మనం ఆశయాల్ని కొనసాగిస్తూ ఆయనకు అండగా నిలబడుతూ అటువంటి నాయకుల్ని మనం తయారు చేసుకోకపోతే రాబోయే రోజుల్లో మన యొక్క మనుగడే ప్రశ్నార్థకం అవుతుందని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనప్పటికీ సరే ఆ రోజుల్లో గాంధీ మహాత్మా గాంధీ గారు పోరాటం చేశారు, తర్వాత అల్లూరి సీతారామరాజు పోరాటం చేశారని రాబోయే రోజుల్లో మన పిల్లలు కూడా చెప్పుకుంటారు. గురజాల నియోజకవర్గంలో జంగా కృష్ణమూర్తి లాంటి వ్యక్తి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆశయాల కోసం పోరాటం చేశారని చెప్పుకునే స్థాయిలో చిరస్థాయిలో నిలిచినటువంటి ఏకైక వ్యక్తి జంగా కృష్ణమూర్తి గారు. అతనికి అనుచరుడిగా ఉంటూ అతను చేస్తున్న పనిలో ఎంతో కొంత వృతాభక్తిగా సాయం చేసే అదృష్టం మాకు కలిగినందుకు మనస్ఫూర్తిగా నేను ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదేమైనప్పటికీ జంగా కృష్ణమూర్తి గారి లాంటి గొప్ప వ్యక్తుల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీలు కూడా ఆయన యొక్క సేవను గుర్తించేసి ఆయన యొక్క సముచిత స్థానం కల్పించేసి ఆయన గౌరవాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన లాంటి వ్యక్తుల్ని ఎంతో మందిని మనం తయారు చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, నా వీడియోలో ఏదైనా తప్పులుంటే క్షమించండి. నా వీడియో కనుక కరెక్ట్ అనిపిస్తే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోలు మరింత మందికి చేరవేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.